ఇక్కడ చూస్తే అన్ని చిత్తు కాగితాలున్నాయి. ఏడి మీ శ్రీహరి?
అందున కలడేమో అనుకుంటున్నాను స్వామి.
ఎక్కడా?
అందున గోడ మూలన.
అయితే పదండి, ఈ రోజు హరిని వదిలే ప్రసక్తే లేదు.
రండి స్వామి.
ఏమిరా ఇచ్చటకు తీసుకొచ్చితివి? ఇందులో గలడా నీ హరి?
కన్ఫర్మ్ ప్రభు, ఇందునే కలడు.
అటులనా?
ఇంకొకసారి ప్రభు.
బయటికి రమ్మురా,
ఏమో బలం ప్రభు, కానీ
రమ్మురా నీ హరి రమ్ము. హరిని పిలిస్తే లక్ష్మి వచ్చుచున్నదేమి?
ధన్యోస్మి ప్రభు. మొత్తం బయటికి తీసి అకౌంట్లో జమ చేయండి.
ఆనమ్మా.
మన ఊరి కుట్ర తట్టడానికి భయపడే ఆఫీసర్లు మన ఇంట్లోకి చొరబడ్డారు. ఇలాగే వదిలేస్తే రేపు బెడ్రూమ్ లో కూడా దూరిపోతారు.
నీకెందుకు, నోరు మూసుకుని తిను.
అవునా, రేపు డబ్బంతా పట్టుకుపోతే నన్ను హీరోకి పెట్టి సినిమా ఎలా తీస్తారు?
మరే మన సినిమాకి ఆకాశమే హద్దు, ఖర్చుకు లేదు పద్దు.
లెస్స పలికి తిరి అటులనే.
భుజించు.
ఎందుకమ్మా ఆఫీసర్కి గోడ గురించి చెప్పావు?
మరి నువ్వెందుకమ్మా ఆ గోడను అంతలా పెంచావు?
వస్తే ముసల్దానా, మూసుకొని తిను. ముందు గురూజీగా అనాలి. ఎద్దబ్బ గైడెన్స్ వీడును.
సోదరా అంటే మమ్మల్ని అనండి, మా గురూజీని ఒక్క మాట అన్నా సహించేది లేదు, క్షమించేది లేదు.
ఇంత జరిగినా ఇంకా కిరీటం కూడా తీయట్లేదు చూడండి.
రామారావు గారు ఉదయం ఒక్కసారి కిరీటం పెడితే రాత్రి పడుకునేంత వరకు తీసేవారు కాదంట. మేము అంతే, పడుకునే ముందే తీస్తాం. గురూజీ
కిరీటం తీస్తే రామారావు గారు ఒప్పుకుంటారేమో, నేను ఒప్పుకోను. అయినా డబ్బంతా మీ దగ్గర పెట్టుకుని మమ్మల్ని అంటారేంటి? మీకు అంత ఇష్టం లేకపోతే ముష్టోడ వేషం మోగడ వేషం వేసుకోండి. నా ట్రైనింగ్ లో మాత్రం వేషాలు వేయకండి.
గురూజీ ఒక్క మాట మాట్లాడితే
ఇంకా ఆపండి.
నాకు జిలేబీ కావాలి.
వద్దమ్మా, నీకు షుగరు.
ఇప్పుడు నువ్వు జిలేబీ పెట్టకపోతే రేపు నేను వాడితో మీటింగ్ పెడతా.
గొప్ప కొంపరా బాబు.
ఇంత జరిగినా అసలు ముత్తలా దిగుతుందో.
ఇకపై ఏం జరగదు కాబట్టి. అంతేకాదు, ఈ రాత్రికి ఏం జరిగినా మీరెవ్వరు మీ గదుల్లోంచి బయటికి రాకూడదు. పండే తలుపులు గట్టిగా బిగించుకుని పడుకోండి. నువ్వు తినమ్మా, కొంచెమేనే చాలు.
రాజా, మహారాజా, లే రాజా, మాకు నిద్ర లేకుండా చేసి నువ్వు హాయిగా నిద్రపోతున్నావా? అవునులే, డబ్బంతా దొబ్బేసి హాయిగా బొజ్జున్నావు.
జప్తు చేసిన డబ్బు ఎక్కడ దాచిపెట్టావురా? మర్యాదగా చెప్పు. ఇంకా ఇటుతో మాట్లాంటన్నా, డిపార్ట్మెంట్ లో కంప్లీట్ చేసి బొక్కలో వేసేద్దాం.
ఇదేంటి తలుపులు తీస్తున్నాయి?
అయ్యి బాబోయ్, డబ్బింది.
డబ్బంది ఎక్కడ?
చెప్పేసాడా తొప్పేసాడా?
సార్, సార్, డబ్బు స్టోర్ చేసిన చోట ఏం కనిపించట్లేదు సార్. ఏంటి సార్, ఏంటి అన్యాయం? ఏం మాట్లాడరే?
మూటలు కొట్టేశాక మాటలు ఎక్కడి నుంచి వస్తాయి? ఎన్ని బిల్డప్లు ఇచ్చారు సార్ మీరు.
మరే వర్క్ is worship, నిజాయితీకి నిలువెత్తు రూపం ఇది సార్ అసలు రూపం.
నేను తీపు గాని కాకపోతే బిగినింగ్ నుంచి మొత్తుకున్నాను, రైడింగ్ రైడింగ్ అని ఎగేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఏమైంది?
పైగా పది నిమిషాలకు ఒకసారి నామ్తో సునా హోగా, నామ్తో సునా హోగా, తేరా సోతే ఇత్నా బద్నామ్ హోగా.
ఓ నాయనో, నా వాట కూడా మీరే ఎత్తుకుపోయారా? ఎన్ని కలలు కన్నాను, ఎన్ని హోప్స్ పెట్టుకున్నాను, బంగారు కాసులు అన్ని నావే అనుకున్నాను.
అన్ని నీ అని ఎలా అనుకుంటావు? ఆ బంగారు కాసులన్నీ నాయ అనుకున్నాను. ఎన్ని కలలు కన్నాను, కాసులన్నీ పోయి కలలే మిగిలే.
ఏమ్మా, శుభ్రంగా బంగారు కాసులు తీసుకోమని బాబు గారు చెప్తే ఆయన మాట వినలేదు. ఇదిగో ఈడు మాయలో పడ్డారు. పడండి.
బాగా చెప్పావు.
Thank you sir.
మా ఇంటి గుర్తొచ్చింది, నీకు మ్యాజిక్ వచ్చేంట్రా? రాత్రికి రాత్రి డబ్బంతా మాయం చేసావు. గొప్ప మాయల మాంత్రికుడు రాజా నువ్వు.
చెప్పు, అడుగుతున్నారు చెప్పు.
ఏయ్, ఏం మాట్లాడకుండా ఎక్కడికి వెళ్తున్నావురా?
అన్నట్టు వీడికి లైఫ్ పడుతుందంటావా?
బాబు గారి ఇంట్లో చేసిన దొంగతనానికి ఉరి శిక్ష కూడా పడుతుంది.
సమాధానం చెప్పకుండా ఎక్కడ పోతున్నావు?
ఎక్కడికి వెళ్తున్నారా? నీ మీద కేసు పెట్టి నిన్ను నడి రోడ్డు మీద నిలబెడతాం. అక్కడి నుంచి నువ్వు డైరెక్ట్ గా వెళ్లేది తీహార్ జైలుకేరా. డబ్బు ఎక్కడరా? నిన్నే అడుగుతున్నావు, చెప్పరా?
మీరన్నట్టు నేను మ్యాజిక్ చేస్తా, కావాలంటే ఇప్పుడే చూపిస్తా.
Magic?
So let's begin the magic show. మీలో ఒక ఉత్సాహవంతమైన యువకుడు ఒక గుణపం తీసుకొని ముందుకు రావాలి మరి.
అందులో రెండే బుల్లెట్స్ ఉంటాయి. ఇక్కడ ఇంతమంది ఉన్నాం మేము.
బుల్లెట్ ఒక్కడికే తగులుద్ది, భయం అందరినీ తాకుద్ది. ఎందుకంటే రెండో బుల్లెట్ ఎప్పటికైనా దిగొచ్చు.
ఎవర్రా వీళ్ళంతా? ఎలా వచ్చారు ఇక్కడికి?
ఇప్పుడు కావాల్సింది నీ రియాక్షన్ కాదు, నా యాక్షన్. నెక్స్ట్ ఐటమ్ మా డిపార్ట్మెంట్ నుంచి.
నేనే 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 ఆ ఉత్సాహవంతులేని ఇవ్వకుండా నేనే.
అయితే అక్కడికి వెళ్ళి నేను చెప్పిన మంత్రం చేత్తో ఇలా అను.
అప్రకదప్ర మ్యాజిక్, అప్రకదప్ర అప్రకదప్ర మ్యాజిక్.
అయ్యి బాబాయ్, బాబు గారు మన డబ్బంతా ఇక్కడే ఉంది.
వీళ్ళని అప్పటికప్పుడే అక్కడికక్కడే కుమ్మి అవతల పడదొబ్బాలనుకున్నాను. కానీ నేనేంటో నా కెపాసిటీ ఏంటో నీలాంటి ప్రేక్షకులకి రుచి చూపించాలిగా. పైగా క్రికెట్ మ్యాచ్ లైవ్లో చూస్తే కిక్ ఉంటుంది కానీ మర్నాడు పేపర్లో చదివితే ఏముంటుంది చెప్పు. ఇంతకు ముందు చెప్పినట్టుగానే నీకు ఆఫర్ ఇస్తున్నా. నాతో వచ్చిన ఆఫీసర్స్ గాని పోలీసులు గాని నీకడ్రారు. నేను ఒక్కడే నిలబడతా. దమ్ముంటే నీ మనుషుల్ని నన్ను దాటుకెళ్ళి డబ్బు తీసుకోమను. పది పైసలు ముట్టుకున్నా పట్టుకుందంతా వదిలేస్తా.
అదేంటిది అలా అనేసారేంటి?
నీ మనుషుల్ని చీకట్లో కాదు, నీ నట్టింట్లో కొడతా. రమను. అన్నట్టు నేను మాంత్రికుణ్ణే, కానీ మాయల మాంత్రికుణ్ణో మాటల మాంత్రికుణ్ణో కాదు, మ్యాటరున్న మాంత్రికుణ్ణి. వాటాల కోసం డ్యూటీ చేసే క్యారెక్టర్ కాదు నాది. ఫీల్డ్లో దిగాక ప్రాణాలైనా వదిలేస్తా, కానీ పట్టుకున్న ఒక్క పైసా కూడా వదలను. నాతో ఉండాలంటే నాలా ఉండాలి.
ఏంటే ఇంత అర్జెంట్ గా రమ్మన్నావు? దీనికోసం టీవీలో చిత్రలహరి కూడా వదిలేసి వచ్చాను.
కాల్చు.
నేను సిగరెట్ కాల్చడం ఏంటే? నీకేమైనా పిచ్చా?
నా కోసం ఈ ఒక్కసారి కాల్చవే ప్లీజ్.
వాసన వస్తే ఇంట్లో దొరికేస్తానే.
ఏమీ దొరకవు. వెళ్తూ వెళ్తూ నాలుగు జామాకులు తినేసి వెళ్ళు. కాల్చు కాల్చు. ఏ అది అగరబత్తి కాదు, సిగరెట్. నోట్లో పెట్టుకో. ఏం కాదు, ఏం కాదు, లోపలికి లాగు, లోపలికి లాగు.
ఈ పొగ పీలుస్తుంటే ఆయన నా పక్కనే ఉన్నాడనిపిస్తుంది.
నాకు మాత్రం ఈ సిగరెట్ అలవాటు అవుతుంది అనిపిస్తుందే.
ఉండలేకపోతున్నాను.
పిచ్చిదానా, రెండు రోజుల్లో పెళ్లి పెట్టుకొని ఎందుకే అలా బాధపడుతున్నావు? అంతా బానే ఉంటుంది, ఏడవకు.
పెళ్లి పనులు ఎలా జరుగుతున్నాయి బావగారు?
అన్ని బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. పెళ్లి మార్వాడి పద్ధతిలో జరిగితే మీకు పర్లేదుగా?
మనసులు కలిశాక మార్వాడి పద్ధతి ఏమిటి, మన పద్ధతి ఏమిటి? సరిగ్గా ముహూర్తానికి జీలకర్ర బెల్లం పెడితే చాలు.
జీలకర్ర ఇసునకర్ర కాదు.